జగన్ని మళ్లీ గెలిపిద్దామనుకుంటే మీకొక హెచ్చరిక. జగన్ మళ్లీ గెలిస్తే మీకున్న పొలం, స్థలం, ఇల్లు మీదే అని నిరూపించుకోవడానికి మీరు లైన్ కట్టాల్సి ఉంటుంది. జగన్ తెచ్చిపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటే భూ యాజమాన్య హక్కు చట్టం 2022 వల్లనే ఇదంతా. దేశంలో ఏ రాష్ట్రం కూడా చట్టం చేయకముందే జగన్ గుట్టుగా ఆ చట్టాన్ని 2023 అక్టోబర్ 31 నుండి ఏపీలో అమలు తెచ్చేశాడు. 2023 డిసెంబర్లోనే ఏపీ ల్యాండ్ అథారిటీ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి దానికి చైర్పర్సన్, కమిషనర్, ఇంకా ఇతర సభ్యులను నియమించేశాడు. ఈ చట్టం ప్రమాదకరం అని న్యాయవాదుల సంఘమే కోర్టుకు వెళ్లిందంటే ఆలోచించండి, అదెంత దారుణ చట్టమో. ఎన్నికలు కాబట్టి కోర్టులు ఓకే అన్నాకే అమలు చేస్తాం అని మభ్యపెడుతున్నారు. కానీ ఎన్నికలై జగన్ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ చట్టాన్ని అడ్డుపెట్టుకుని ఎవరైనా మీ ఆస్తుల్ని తమ పేరు మీదకి మార్చేసుకోవచ్చు. మీ ఆస్తిని తన గుప్పెట్లో ఉంచుకుంటే మీతో ఏదైనా చేయించుకోవచ్చు. మిమ్మల్ని భయపెట్టి చాలా చవకగా మీ ఆస్తి కొట్టేయొచ్చు. ఇంకా ఏ దారుణానికైనా దిగొచ్చు. ఇదే జగన్ ప్లాన్.
జరుగు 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 జగన్, ఖాళీ చేయి కుర్చీ, జనరాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి.